సో గడ్డలోకి దిగడానికి సిద్ధమైపోయారు మన పిల్లలైతే. ఇక్కడ మా పిల్లలు చూడండి, మెడిటేషన్ అంట. రాముడు కూడా వచ్చేసాడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH ముచ్చట్లకి స్వాగతం. టాపిక్ ఏంటంటే పిల్లలు పొలంకి వచ్చామండి. ఆల్రెడీ మీరు గార్డెనింగ్ ఛానల్లో చూసే ఉంటారు. సో గడ్డ అది ఇక్కడ మనకు పొలం దగ్గర కదండి, వాటర్లో ఆడతానని ఒకటే గెంతులు అనమాట. వర్క్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఆ గడ్డలోకి వెళ్తున్నాం అనమాట, ఆడుకొని వద్దామని చెప్పి. ఇప్పుడు ఆకలి వేయట్లేదంట వీళ్ళకి, ఇప్పుడు వరకు ఆకలి అన్నారు, ఇప్పుడైతే ఆకలి వేయట్లేదు. అవునా? ఆ ఆట ఉంటే చాలు వీళ్ళకి. సో దగ్గరుండి ఒకసారి ఆడించి తీసుకెళ్ళిపోతాను. హాయ్ చెప్పండి రా అందరూ. సో అయితే మొన్న ఈ వరంతా కోసారండి, వర్షాలు పడిన తర్వాత చాలా మొత్తం పోయిందనమాట. ఇంకెందుకని చెప్పి కోసేసారు ఇదంతా. ఇప్పుడు ఇదంతా ఫ్రీ ప్లేస్ అన్నమాట ఇదంతా. ఇవి మళ్ళీ దున్ని మళ్ళీ ఇంకో పంటకు రెడీ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. గడ్డకైతే వచ్చేసామండి చక్కగా. సో గడ్డలోకి దిగడానికి సిద్ధమైపోయారు మన పిల్లలైతే. రండర్రా, మీ సరదా ఎందుకు కాదని అలా రండి, దిగండి, నెమ్మది నెమ్మది. దిగి ఎంతసేపు ఆడుకుంటారు ఆడుకోండి. ఇక్కడ miniature channel A C H mini foods ఉండేటప్పుడు చక్కగా ఇక్కడే వంటలన్నీ చేసేవాళ్ళం అనమాట. భలే సరదా ఉండేదండి నిజంగా, హ్యాపీ అనమాట. అక్కడి నుంచి అక్కడి నుంచి రావచ్చు. జాగ్రత్త జాగ్రత్త. ఇంక ఇలా ఆగరండి అస్సలు, ఇంకా ఇంకా తడుచుకొని తడుచుకొని ఇంకా ఆడతారనమాట. జాగ్రత్త అమ్మా, రాళ్ళుంటాయి, జాగ్రత్త జాగ్రత్త. రాముడు కూడా వచ్చేసాడు. మా రాముడు చూసారా, వాడు కూడా ములిగేస్తున్నాడు. వాళ్ళ సరదాలు చూసారా ఎలా ఉన్నాయో.
అమ్మాయిలే కాదండి, అబ్బాయిలు కూడా చూసారా ఎంత విచ్చలవిడిగా ఆడుకుంటారో. ఇలాంటి హ్యాపీనెస్ అనేది అప్పుడప్పుడు ఉండాలండి. మనస్ఫూర్తిగా ఫ్రీగా హ్యాపీగా ఆడుకోవాలన్నమాట. పిల్లలైతే వాళ్ళకి కూడా ప్రశాంతంగా ఉంటది. ఏ హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి. ఇంకా మిగతా పిల్లలు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళు అక్కడేమో క్యారమ్ బోర్డ్ ఆడుతున్నారండి. వీళ్ళ ఆటలు చూసారా ఎలా ఉన్నాయో? చూసారా వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు అలా. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా వదిలేరండి ఫ్రీగా, చక్కగా హ్యాపీగా ఆడుకుంటారు అనమాట. ఎంజాయ్ చేస్తున్నారా? నా మీద వేయొద్దు, నా మీద వేయొద్దు. ఇక్కడ మా పిల్లలు చూడండి, మెడిటేషన్ అంట. ఒరే అదేం మెడిటేషన్ రాది? వాటర్ మెడిటేషనా? బాగుందిరా మీ మెడిటేషన్. వాళ్ళ డాన్సులు చూడండి, వాటర్లో డాన్సులు అంట. మొత్తానికైతే మన పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నారు. ఈసారి నేనైతే తడవలేదండి, నాకు బోల్డు పనులు ఉన్నాయని చెప్పి నేనైతే తడవలేదు. లేకపోతే ఈ కోతులతో నేను కూడా గెంతేదాన్ని. ఎంజాయ్ చేశారమ్మా బాగా? ఎంత బాగా ఎంజాయ్ చేశారు? మళ్ళీ వస్తారా? ఇంకదే పని తీసుకొస్తానేంటి.
సో మొత్తానికి అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. ఇప్పుడు ఆకలి వేస్తుంది ఒక్కొక్కరికి బాగా. ఇప్పుడు పులిహోర పరమాన్నం వేస్తారు. సో వీడియో అయితే ఇదండి. ఇంకా కొంచెం పనులు ఉన్నాయని చెప్పి ఇంట్లో ఎర్లీగా తీసుకువెళ్ళిపోతున్నాము. వీళ్ళు అప్పటికి గోల్ పెడుతున్నారు ఇంకా ఉంటామని. ఇంకా ఉంటారా రా? ఉంటారనే అంటారు. వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. యాక్చువల్గా నేను కూడా వాళ్ళతో పాటు గెంతుతాను, కాకపోతే మరి ఇప్పుడు తప్పట్లే, పని ఉంది కాబట్టి బయటికి వెళ్ళాలి. సో ఇది వీడియో అన్నమాట. మొత్తానికి అందరూ ఎంజాయ్ చేసి ఉంటారు కదా, మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అయితే మళ్ళీ వచ్చే వీడియోస్ మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.